ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదండి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు మీరు?
సౌమ్య గారికి వేద్దామని అనుకుంటున్నామండి. గత 4 సంవత్సరాల క్రితం చేసిన అభివృద్ధి పనులు మరి చక్కగా చేశారు. క్రిస్టియన్ మైనార్టీస్కి చర్చెస్ కానీ పాస్టర్స్ కానీ అన్ని విధాలుగా హెల్ప్ చేశారు. అది వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది.
ప్రభుత్వం రావాలని ఆశిస్తున్నాను.
ఇప్పుడు సౌమ్య గారు వస్తే పనులన్నీ బాగా అవుతున్నాయా?
సౌమ్య గారు వస్తే అన్ని పనులు చేస్తారని నమ్మకం మాకుంది.
అంటే వేరే పార్టీ అభ్యర్థులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పనితీరు కూడా చూసుంటారు మీరు. ఎవరి పరిపాలన బాగుంటుంది అనుకుంటున్నారు ఈ నందిగామ మీ నియోజకవర్గానికి వచ్చి?
అంటే వాళ్ళ పరిపాలన అంటే అంతకుముందు వాళ్ళు ఏం చేశారు, ప్రస్తుతానికి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆమె చేసిన పరిపాలన గురించి నచ్చి మరలా వేద్దాం అనుకుంటున్నాను ఎమ్మెల్యే గారి పరిపాలన.
అంటే ఏమేం చేశారని
ఈ క్రిస్టియన్స్కి చర్చెస్ కానీ మైనార్టీ లోన్స్ కానీ ఇట్లా ఇవన్నీ చేసిందని మరలా ఓటు ఎమ్మెల్యే గారికి సౌమ్య గారికి వేద్దామని నిర్ణయించుకున్నాం.
పర్టిక్యులర్గా ఇప్పుడు మీ నియోజకవర్గానికి ఏం చేశారు ఆవిడ?
అదే నియోజకవర్గంకి అంతకుముందు ఇక్కడ బరియల్ గ్రౌండ్ లేదండి. ఆర్సీఎంకి, సిఎస్ఐ వాళ్ళకి, మిషనరీ సంస్థ వాళ్ళకి ఉండేది. ఇండివిజువల్ ఉండే పాస్టర్స్కి ఎవరైనా చనిపోతే బరియల్ గ్రౌండ్ లేదు. ఇక్కడ పల్లగిరి దగ్గర ఒక 2 ఎకరాలు స్థలాన్ని ఇచ్చారు మేడం గారు. మరి ఆ విషయంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని గవర్నమెంట్ నుంచి కొంత మాకు హెల్ప్ చేశారు. అందువలన ఏంటంటే క్రిస్టియన్స్ కూడా మరి ఈసారి సౌమ్య గారికి వేయాలని ఆలోచిస్తున్నాం.
గెలుస్తారని నమ్మకం ఉందా ఆవిడ?
ఉందండి, మంచి మెజార్టీతో గెలుస్తారు. మంచి
మళ్ళీ ఆవిడ వస్తే పనులన్నీ బాగా అవుతాయా?
చక్కగా
సంక్షేమ పథకాలు కానీ మీ ఊరు అభివృద్ధి కానీ కాలనీలు కానీ ఎలా ఉన్నాయి గత 4 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి?
పర్లేదండి. మా కాలనీలో రోడ్లు ప్రస్తుతానికి రోడ్లు అంతకుముందు రోడ్లు లేవు, రోడ్లు వేసారు, చక్కగా ఉండేవి.
పథకాలు కూడా అన్నీ అందరికీ అన్నీ బాగానే ఉంది.
పథకాలు కూడా అందరికీ అందినాయి, అన్నీ పర్లేదు.
మళ్ళీ ఆవిడ వస్తే ఇంకా బాగా అభివృద్ధి చేస్తారా?
చాలా అభివృద్ధి చెందిద్దని అనుకుంటున్నాం, కంపల్సరీగా వేయాలనుకుంటున్నాం.